హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. నవరాత్రుల్లో అమ్మవారు రెండవ రోజు గాయత్రీదేవి రూపంలో మనకు దర్శనమిస్తుంది. గాయత్రీదేవి మనకు సూర్య సంబంధమైన దేవత. ఈమెను కొలవటం వల్ల కుటుంబంలో ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఉండవు. ఈ అమ్మవారు విశేషంగా 5 ముఖాలతో మనలను అనుగ్రహిస్తుంది. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం వీటి తేజస్సును తనలో ఇముడ్చుకొని ఈ పంచభూతాలు అలరారుతాయి, బుద్ధి వికసిస్తుంది. మననాత్ త్రాయతే ఇతి మంత్రః అని చెప్పినట్లుగా గాయత్రీదేవిని సూర్యుని ద్వారా మనకు ప్రసరింపబడే ఉష్ణశక్తి వెలుతురు ఈ గాయత్రీ మాత ప్రసాదమే. ఇదే మాతను విడదీసి గాయత్రి, సావిత్రి, సరస్వతిగా చూసే సాంప్రదాయం కూడా ఉంది. వెలుగు వల్ల జ్ఞానం పెరుగుతుంది, వేడి వల్ల ప్రాణశక్తి పెరుగుతుంది. ధియో యోన ప్రచోదయాత్ అన్న చోట కూడా బుద్ధి వికాసం కలగాలంటే సూర్యాంతర్గతమైన గాయత్రీ మాత ఆరాధన తప్పనిసరి. సూర్యోదయంతో పాటు వచ్చే ఈ శక్తిని ఆరాధించటానికే ప్రతిరోజు అర్ఘ్యప్రదానం చేస్తారు. ఈ అమ్మవారి అనుగ్రహం కోసం తర్పణాలు ఇడుస్తారు. అమ్మవారి ధ్యానంలో తత్వార్థ వర్ణిత్మాకాం అనే దానిలో సూర్యునిలోని అసలు శక్తి స్వరూపమే గాయత్రీ తత్వం అని తెలియజేస్తోంది. ఈ శక్తి వల్లనే ఈ ప్రపంచానికి అన్ని రకాల ఆహార వ్యవహారాలు జరుగుతున్నాయి. ఈ శక్తి వల్లనే మనకు ఆహారం ఏర్పడి సూర్యునిలోని శక్తిని మనకు పరోక్షంగా స్వీకరిస్తున్నాం. అంటే మన శరీరంలోని అన్ని కణాల్లో ఈ అమ్మవారి శక్తి ఉన్నట్లే. మనలో ఉండి మనల్ని నిర్వహిస్తున్న ఈ అమ్మవారి శక్తి స్వరూపానికి నమస్కారం చేయటమే ఈ నవరాత్రుల్లో గాయత్రీదేవికి చేసే పూజ. ఈరోజు గాయత్రీదేవి అమ్మవారు నారింజ రంగు వస్త్రాలతో సూర్యునికి ప్రతిరూపంగా దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా చిత్రాన్నం, రవ్వ కేసరి, నిమ్మకాయతో చేసిన పులిహోర ఇలా పులుపుకు సంబంధించిన వాటిని నైవేద్యంగా పెడతారు. పులుపు అనేది శుక్రునికి కారకమవుతుంది. అదేవిధంగా చాలా రకాల రోగ నిరోధక శక్తిని కూడా వృద్ధి చేస్తుంది అనేది ఈ యొక్క నైవేద్యాలలో ఉన్నటువంటి పరమార్థం. పూర్వం ఒకప్పుడు అరణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాల్ని పూర్తిగా జయించాలనే కోరికతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపరాయుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుంచి దుస్సహాయమైన అగ్ని వెలువడుతుంది. ఆ వేడికి లోకాలన్నీ తపించిపోతాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అంటాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వటం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్తాడు. మరేదైనా వరం కోరుకో అంటాడు బ్రహ్మదేవుడు.
అంతటా ఆ రాక్షసుడు చతురాసన మరణం అనివార్యం అయితే యుద్ధరంగంలో కానీ, శాస్త్రాస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేతనన్నా కానీ, రెండు కాళ్ళు గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళు గల జంతువు చేత కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరమివ్వమని కోరతాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు. బ్రహ్మదత్త వరగర్వంతో అరుణుడు రాక్షస గణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించటానికి సంసిద్ధుడైతాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధం కమ్మని కబురు చేస్తాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. బ్రహ్మ అతన్ని వెంటపెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్తారు. ధ్యాముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని ఆ రాక్షసుడు గాయత్రి జపపరాయుడని, అతడు గాయత్రిని మానివేయటమో మరచిపోవటమో చేస్తే తప్ప అతన్ని వధించటం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచిస్తాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. మయోపాయం చేత అరుణుని గాయత్రీ జపం మాన్పించటానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవి సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణుని వద్దకు వెళ్తాడు. వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడను కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో నీకేం పని అని మీ రాకకు కారణమేమిటి అని అడుగుతాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనటం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కాని శత్రువులం కాదు అని సమాధానమిస్తాడు. ఈ మాటలు విన్న అరుణునితో దురభిమానం, దుహంకారం విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్తాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకుంటాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోతాడు. ఎందుకు కొరగాని వాడు అవుతాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి ప్రత్యక్షమవుతుంది. గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు సృష్టిలోని 24 తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, పంచప్రాణాలు, ఆ తర్వాత పంచభూతాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే 4 కలిసి సృష్టిలోని 24 తత్వాలు. గాయత్రి మంత్రశక్తిని దుర్వినియోగం పరిచి లోకకంటకుడై ప్రవర్తించిన రాక్షసుడైన అరుణుడు దుర్గతి పాలయ్యాడు. గాయత్రి మంత్రశక్తిని సద్వినియోగం చేసి గౌతముడు దుర్భిక్షాన్ని తొలగించి లోకాన్ని ఆదుకొని లోకపూజ్యుడయ్యాడు. కనుక మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించాలే కాని స్వార్థంతో, అహంకారంతో ఆ శక్తిని దుర్వినియోగం చేయరాదు.
కనుక గాయత్రి రూపాన్ని మనసులో భావించినా, ఆమెను పూజించినా, ఆమె మంత్రాన్ని జపించినా సర్వారిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి అనేది వాస్తవం. వేదము నుంచి ఉద్భవించిన గాయత్రి మంత్రాన్ని ద్విజులు గురుముఖతః విధి విధానంగా గ్రహించి శ్రద్ధాభక్తులతో మంత్రానుష్ఠానం సాగిస్తే సర్వశక్తులు స్వాధీనమవుతాయి. భూతప్రేత పిశాచాది దుష్టశక్తులు నశిస్తాయి. సప్తకోటి మహామంత్రాలకు గాయత్రియే మాతృక. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.